వచనం, చివరి వాక్యాన్ని మనం చదువుకొని ముగించుకుందాం. స్థిరమైనటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు నీ శరీరానికి ఏం కలుగుతుంది? సామెతలు 14:30 చివరి వాక్యం చదువుకుందాం, చదువుదాం. చివరి విషయం, ఇంకా చాలా ఉంది వాక్యము, ఇంకో గంట చెప్పినా ఉంది. నా టైం 12:30. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము. ఈ సాత్వికమైన మనసు కూడా ఎప్పుడు వస్తుంది అంటే స్థిరమైన మనసు ఉన్నప్పుడే. శరీరముకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. సాత్వికము అనగా అర్థం ఏంటి? మీకు అర్థం అవడానికి ఒక పువ్వును నువ్వు ముళ్ళ కంపతో తీసుకువెళ్ళి గుచ్చినా కూడా అది మృదువుగానే, అది సాఫ్ట్గానే ఉంటుంది. దాని హృదయం అది రిటర్న్ ముళ్ళని ఏం చేయలేదు. అంత సున్నితమైన హృదయం కలిగి ఉంటుంది. సాత్వికం అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది. సాత్వికం ఎవరిలో ఎక్కువగా ఉండింది? బైబిల్ గ్రంథంలో యేసయ్యకే ఉండింది. అంత సాత్వికమైన హృదయం అని మనం ఎట్లా చెప్పుకోవచ్చు సాత్వికమైన హృదయం కలిగి ఉన్నాడని? ఒక స్త్రీ వ్యభిచారంతో పట్టుబడింది. పట్టుబడిందా లేదా? బైబిల్ గ్రంథంలో పట్టుబడింది. పరిసయ్యులు, సుంకర వాళ్ళు, మిగతా వాళ్ళంతా ఉంటారు. చదువుదాం అది ఎక్కడ? యోహాను సువార్త 8వ అధ్యాయం యోహాను సువార్త 8వ అధ్యాయం 3 నుంచి 11 దాకా. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టుబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టిన. ఈ శాస్త్రులు పరిసయ్యులు అంతా కూడా ఎవరంటే దేవుడిని ఎరిగిన ప్రజలే. అంటే ఓవర్ యాక్షన్ చేసే ప్రజలు, గర్వం ఎక్కువ. మేము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, మేము నీతిగా ఉన్నామని గర్వం ఎక్కువ. వీళ్ళు యేసు ప్రభు ఒక చోట ఉంటే పట్టుబడినటువంటి వ్యభిచారం కలిగిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని రూల్ ఉంది కదా ప్రభువా అని చెప్పి ఆమెను ఆయన దగ్గరికి తోడుకొని వచ్చి నిల్చోబెట్టి, అయ్యా నీ మోషే చెప్పిన ధర్మశాస్త్రంలో రాళ్లతో కొట్టి చంపమని ఉంది కదా, ఏమని ఇప్పుడు రాళ్లతో కొట్టి చంపేద్దాం, పాపం చేసిందేమో అని చెప్పి ప్రభువుకు చెప్పినప్పుడు వెంటనే ప్రభు ఏం చెప్పినాడు? ఏయ్ ఏసేరా, చంపేరా, పాపం చేసి. మనమైతే ఏం చేసాం? రే వ్యభిచారం చేసింది దాన్ని రానికూడదురా మందిరంలోకి, రే వాడు దొంగతనం చేసింది దాన్ని. ప్రభు చేసింది సహవాసం ఎవరితో? పాపులతో చేసినాడు. వాళ్ళు నశించిపోకూడదు, దేవుళ్ళకి రావాలని చేసినాడు. ఈరోజు వాక్యం వింటున్న మనం కూడా గుర్తుంచుకోవాలి, పాపంతో ఎవరైనా పట్టుబడి ఉంటే నువ్వు సాత్వికమైన మనస్సు కలిగి ప్రభువు వలె వాళ్ళను నీ దగ్గరికి నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నశించిపోయిన గొర్రె కోసం ఇక్కడికి వచ్చినాడు, కానీ బాగున్న గొర్రె కోసం రాలేదు.
ఇక్కడ సాత్వికమైన మనసు ప్రభు కలిగి ఉన్నాడు. వెంటనే వాళ్ళని ఏం చెప్పినాడు పరిసయ్యులను వీళ్ళందరికీ? సరే, మీలో ఎవరికైనా పాపం లేకపోతే రాయి వేయండి ఆ మీద. కొద్దిసేపు తలంచుకొని దేవుడు ఆయన రాసుకుంటా ఉన్నాడు. తీరా చూస్తే పెద్దలు పిల్లలు అందరూ వెళ్ళిపోయిన వాళ్ళు తెచ్చిన రాళ్ళు ఆడేసి, ఎందుకంటే అంతా పాపం ఉన్నోళ్ళే వాళ్ళంతా. వాళ్ళ హృదయం అంతా కూడా గర్వంతో ఉంది, మారు మనసు లేదు, సాత్వికమైన మనసు లేదు. యేసయ్యకు దేవునికి సాత్వికమైన మనసు కలిగి ఉంది కాబట్టి ఏం చెప్పినాడు? నేను కూడా నిన్ను క్షమిస్తా ఉన్నాను, తిరిగి వెళ్ళిపో, ఇంకెప్పుడు పాపం చేయొద్దు. ఇలాంటి హృదయం మనం కలిగి ఉండాలి. ఇలాంటి హృదయం మనం కలిగి ఉన్నప్పుడు మన శరీరానికి జీవము. హల్లెలూయా. జీవం అంటే అందరం జీవంగానే ఉన్నాం నాయనా అని అనుకోవచ్చు. జీవం అంటే కుళ్ళు పట్టకుండా సంతోషంగా జీవించేదాన్ని జీవం, శరీరానికి జీవం, బలంగా జీవించడం అనేది అర్థం. ఒకవేళ ఈ సాత్వికమైన మనస్సు నువ్వు కలిగి లేకుండా జీవించావనుకోండి, మన శరీరానికి మన ఎముకలకు అది కుళ్ళు. ఈ కుళ్ళుగానే మనలో ఉందనుకోండి, కుళ్ళు అంటే అసూయ ఉందనుకోండి, వాడు ఏమి చేసినా కూడా వాని శరీరం తగ్గిపోతూనే ఉంటుంది, కానీ జీవం ఉండదు దానిలో. వాడు ఎప్పుడు తగ్గిపోవాలా, వాడు ఎప్పుడు పడిపోవాలా అని అసూయ కలిగి ఉంటాడు. కాబట్టి ఇంకా వాడు పైకి జీవంగా జీవించలేడు. మనిషి ఏముంటాడు, లోపలంతా అసూయతో కుళ్ళుతో నింపబడి ఉంటాడు. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉంది, సాత్వికమైన మనసు శరీరానికి జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈ సాత్వికమైన మనసు ఒక యేసయ్యకి మాత్రమే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నుంచి మనము ఒక నూతనమైన స్థిరమైన హృదయం కలిగి దేవుని సన్నిధిలో మనం చేరి దేవునితో పూర్ణ హృదయం కలిగి స్థిరమైన హృదయం కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు, దేవునితో నడిచినప్పుడు ఈ శరీరానికి జీవాన్ని కూడా దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాత్వికం అనేది నీలో ఉందనుకోండి, చెడిపోయే వాడిని కూడా నీవు బాగుపరుస్తావు. ఇదొక్కటే మన హృదయంలో. ఇప్పుడు నువ్వు రోడ్డు మీద పోతా ఉన్నావు, చెడిపోయేవాడు ఉన్నాడు, వాడిని నువ్వు తిట్టకుండా గొనకుండా వాణ్ణి మంచిలోకి మార్చడాన్నే సాత్వికమైన మనసు. హల్లెలూయా, హల్లెలూయా. అదే ఇక్కడ ప్రభు కలిగి ఉన్నాడు. వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని ఆయన ఏమనలేదు, అక్కడ క్షమించాడు. క్షమించడం అంటే ఆయన హృదయంలో సాత్వికం ఉంటేనే, మన హృదయంలో అది ఉంటేనే మనము ఆ మృదుత్వం కలిగినటువంటి హృదయం కలిగి ఉంటాం.
కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మనము నూతన సంవత్సరంలో ఈ మారు మనస్సు కలిగి ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం అంతా కాదు, మనం బ్రతుకు కాలం అంతా కూడా స్థిరమైన హృదయం కలిగి, స్థిరమైన భక్తి కలిగి, స్థిరంగా ఏడో రోజు దేవుని సన్నిధికి చేరాలనే హృదయం కలిగి, అంటే ప్రతి ఆదివారం దేవుని మందిరానికి రావాలనే హృదయం కలిగి, ప్రతి పనిలో పరిచర్యలో స్థిరమైన హృదయం కలిగి సహాయకులుగా మనం జీవించాలని ఎలీషా ఏ విధంగా ఏలియా దగ్గర ఉన్నాడో స్థిరమైన హృదయం కలిగి, అలాంటి స్థిరమైన హృదయాన్ని కలుగు చేయునుగాక. హల్లెలూయా. ఈ స్థిరమైన హృదయం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆయన ఆత్మ చేత నింపుతాడు. నెమ్మదిని, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని మన కుటుంబాలందరికీ దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనమందరం ఈరోజు వచ్చినాము. ఈరోజు మనం అందరం ఇక్కడ చేరున్నామంటే మన హృదయంలో ఏమున్నట్టు? ఒక స్థిరమైన హృదయం కలిగి ఉంటేనే వచ్చినాం ఇక్కడ. స్థిరమైన హృదయం మనలో ఉంది కాబట్టి దేవుడి పక్షాన మనం అందరం ఇక్కడ చేరున్నాం. హల్లెలూయా. దేవుడు మనందరిని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. విన్న వాక్యాన్ని బట్టి.